మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యజ్ఞతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనేన యథా సంకల్పిత హోమేన భగవాన్ సర్వాత్మకః అగ్నిస్థ శ్రీమన్నారాయణః
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యజ్ఞతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనేన యథా సంకల్పిత హోమేన భగవాన్ సర్వాత్మకః అగ్నిస్థ శ్రీమన్నారాయణః ప్రియతా మమ గృహే లక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం భగవత్ భాగవత ఆచార్య కృపా కటాక్ష సిద్ధ్యర్థం కార్తీక ఆరాధనం కరిష్యే.
ప్రీయతాం మమ గృహే లక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం భగవత్ భాగవత ఆచార్య కృపా కటాక్ష సిద్ధ్యర్థం కార్తీకమాస ఆరాధనం కరిష్యే. ఆచాయామి. ధ్యానం సమర్పయామి. రెండు పుష్పాలు వేసి నమస్కారం చేయండి. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః.
మెల్లమెల్లగా అటు పండు తింటారు.
ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకి కోరికితనేమ కటాక్షలీలాం శ్రీరంగరంగితర మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః.
నిర్వాహగోరహితనేమ కటాక్షలీలాం శ్రీరంగరంగితరమంగ శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః.
గోమాతా కీ.
జై.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అని చతుర్దశ స్నాత్
చతుర్దశ.
స్నాత్ అస్యాః ప్రదానేన మనశ్శాంతి ప్రయచ్చ.
అస్యాః ప్రదానేన అతః శాంతిం ప్రయచ్చ మే. నమస్కరోమి.
ఓం
ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
సహనో భునక్తు సహ వీర్ తేజస్వి. ఓం శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి. వారి వంశం ఏంటి, తాతగారు ఎవరు, ముత్తాత ఎవరు అనేది ప్రవర రూపంలో మనం తెలుసుకొని అలాగే తర్వాత అమ్మవారి ప్రవరణ కూడా తెలుసుకుందాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ధాత్రీ నారాయణ స్వరూపవరాయ గోవింద గోవింద. స్వామి పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతారంగా ఐదు రూపాల్లో వెలిసి ఉన్న స్వామి ధాత్రీ నారాయణగా ఈనాడు మనం కళ్యాణోత్సవాన్ని తిలకిస్తున్నాం. మహాలక్ష్మీ స్వరూపిణీం ఇమాం కన్యాం లోక సంరక్షణార్థం వృణీమహే. సర్వే జనాః నమస్కారం కుర్యాత్. సర్వే జనాః సుఖినో భవంతు.
ఈనాడు మనం తులసి మాతలో చూస్తున్నాం. శ్రీకాంత కుచకుంభ కుంకుమ బలిరంభో గుణానాం నిధి పూర్వాచార్య ఫణీషదాక్ష బలవే రామ జగద్రక్షణి కళ్యాణి సకలేశ్వరి సరసిజ భాగ్యానుసంధాయిని శోభాంగి విమలేశ్వరి విమలిని నారాయణి శ్రీ సతి పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యా సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. కనక సంపన్న కనక ఆభరణైః యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా మహా కన్యాదాన సమయే గోదానం భూదానం హిరణ్యదానం సాలగ్రామదానం కరిష్యే. కన్యాదాన సమయంలో నాలుగు దానాలు చేయాలి. మన జీవిత కాలంలో ఎప్పుడైనా ఒకసారి గోదానం చేసుకోవాలట. అటువంటి గోదానాన్ని ఇప్పుడు మనం సంకల్పపూర్వకంగా చేసుకుంటున్నాం. చెప్పండి. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాదస్యాః ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే. తులసి కన్యాదాన సమయే భూదానం తుభ్యమహం సంప్రదతే. కన్యాదాన సమయే సాలగ్రామదానం తుభ్యమహం సంప్రదతే. శివాయ శుభగిరిం సత్యేన విమలాయ విశ్వజనన్యే నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. పొందుదాం. ఇప్పుడు తలంబ్రాలు ఇరువురికి కూడా ఇద్దరే. గోవింద ప్రజామే కామ సమృద్ధతాం. తులసి ధాత్రి నారాయణ గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద.
మాల మార్పిడి గజమాలలు.
కన్హయ్యా ఎంత ప్రేమ నాకు లేదురా.
మళ్ళీ వెనక్కి.
యమునా తీరమందు రాసలీలలాడంగా, యమునా తీరమందు రాసలీలలాడంగా, అదమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత పకుమ నాకు లేదురా.
మార్చుకోండి, మార్చాలి మాల.
ఆ రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా.
గోవిందా.
నైవేద్యం చూపించేస్తాను. కళ్యాణ మహోత్సవం పూర్తయింది.